పుత్ర దత్తపుత్రికి ముందు పెళ్లికి ముందు పవిత్రమైన హామీలు ఇచ్చి పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కారులు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్య కాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది అయ్యా దత్తపుత్ర ఒకసారి చేస్తే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారయ్యా దత్తపుత్ర పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము ఆడవాళ్ళ జీవితాలను చునకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను ఇది నేను అడిగితే తప్పు అట నిన్ను చూసి నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే ఇలా ఐదేళ్ళకు ఒకసారి నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదయ్యా అని అంటే చాలు ఆ పెద్ద మనిషిలో కూడా విపరీతంగా పెరిగిపోతుంది ఇలా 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 ఊగిపోతా ఉంటాడు చేతులు ఊపిస్తాడు కాళ్ళు పేస్తాడు తల ఊపేస్తాడు అన్ని ఊపేస్తాడు ఆయన బీపీని అసలు తట్టుకోలేము ఎవరన్నా సరే నిన్న కూడా జగన్ మాట్లాడతా భీమవరంలో నేను కూర్చోని మార్చేసుకున్నానంట భీమవరం భీమవరం నుంచి మార్చేనంటా ఇది మాట్లాడితే కూర్చోబెట్టి వ్యక్తిగతంగా మాట్లాడతాడు ఏ రోజున్నా సరే జగన్ గారి సతీమణిని నా గంటానికి ఎంతసేపడద్ది పెళ్ళం అనే పదప్రయోగం వాడతామా మనం అసలు ఈ దిగజారుడు ముఖ్యమంత్రి దిగజారిపోయాడు నేను నిన్న చెప్పాను పొద్దునందాకే చెప్పాను ఇతని మీద ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేయండి దిగజారికి పోయేలా మాట్లాడుతున్నాడనే కాదు పెళ్ళం అనే పదప్రయోగాన్ని మనం మాట్లాడతామా అసలు ఆ స్థాయికి పబ్లిక్ డిబేట్ ముఖ్యమంత్రి అతను ఏంటో నాకు అర్థం కాదు మీరు ఆలోచించండి ఒకసారి అదే సొంత చెల్లికే గౌరవం ఇవ్వని వాడు సొంత చెల్లి వ్యక్తిగత జీవితాన్ని రోడ్ల మీద పెట్టేవాడు దీన్ని మీరు ఆలోచించండి ఒకసారి సొంత చెల్లిని కూడా దారుణంగా నిందించేవాడు గోడ కేసు కొట్టేవాడు సునీత గారు వైరాలు వైరాలజిస్టు ఆవిడిని కూడా ఇబ్బంది పెట్టేసేవాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజున్నా సరే ఆయన నిజంగా జగన్ లాగా ఉంటే అసలు జగన్ తిరగగలిగేవాడా రోడ్ల మీద తిరగగలిగేవాడా ఆయన నిజంగా ఎంతో చాలా వరకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తి నేను కూడా ఆయనతో విభేదించాను నన్నేమో ఆపలేదు ఎక్కడ నాకేమి పోలీస్ ప్రొటెక్షన్ తగ్గించలేదే నాకు ఎక్కడ పర్మిషన్ డినై చేయలేదే అందుకే నాకు ఆయనంటే గౌరవం ప్రతి నాయకుడికి ఇంకో విభేదాలు ఉంటాయి పాలసీ పరంగా అవి ప్రజా ప్రజలకు సంబంధించి తప్ప ఏ రోజు కూడా ఆయన కూర్చొని అప్రజాస్వామికంగా ఆయన ప్రవర్తించలా జగన్ ఈ రోజు కూర్చొని మేము రోడ్ల మీదకి రావాలంటే అన్ని అంక్షలు పెడతాడు అతనికి అతనే కొట్టుకొని మా మా మీద నెపం పెడతాడు ఇంకొకసారి జగన్ని మీరు కేవలం వచ్చే ఎన్నికలు కాదు రాజకీయాల్లో అతను పక్కన పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ కాదు దేశానికి కూడా ఇలాంటి నాయకులు చీడ పురుగులు మీరు దయచేసి బలంగా పెట్టుకోండి మీరు కనుక బయటికి వచ్చి బలంగా ఈ రోజున చిన్న చిన్న ఉత్సాహం కాదు పాల పొంగులకు రాకుండా నిజంగా లోతుగా అధ్యయనం చేయండి మీ భవిష్యత్తు ఇది నా భవిష్యత్తుకి ఇబ్బంది లేదు చంద్రబాబు గారి భవిష్యత్తుకి ఇబ్బంది లేదు ఆయన కుటుంబానికి ఇబ్బంది లేదు కానీ ఇన్ని కోట్ల మంది ప్రజల భవిష్యత్తుని ఒకళ్ళు బాధ్యత తీసుకోవాలంటే చాలా కష్టమైన పని మా సైజులు మేము తగ్గించుకున్నాం చంద్రబాబు గారు దాదాపు ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి జాతీయ స్థాయిలో ఎన్డీఏ కన్వీనర్ గా ఉండి ప్రభుత్వాలను నడిపి కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన వ్యక్తిగా ఉండి ఈ రోజున తగ్గి ఆయన ఆయనకి ఎమ్మెల్యేలు కుదించుకొని తగ్గించుకొని వచ్చారు అలాగే నాకు కూడా ఓట్ పర్సెంటేజ్ పెరిగి కూడా నేను తగ్గించుకున్నాను మనకి బలమైన బందర్ను కూడా తెలుగుదేశం పార్టీకి వదిలేసాం ఈ రోజున కొల్లు రవీంద్ర గారిని గెలిపించడానికి దీనికి కారణం ఏంటంటే ఓటు చీలకూడదు ఎందుకు చీలకూడదు మీ భవిష్యత్తు కోసం మీకు మీకోసం పనిచేసే వాళ్ళు కావాలి కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి మత్స్యకారుల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అలాగే కూర్చోబెట్టే యువతకి ఉపాధి అవకాశాల కోసం నిలబడగలిగే వాళ్ళు కావాలి అసెంబ్లీ అంటే బూతులు తిట్టేవాళ్ళు వ్యక్తిగత జీవితాన్ని నిందించే వాళ్ళు మీ భవిష్యత్తు కోసం ఇప్పుడు ఆలోచిస్తారు నిజంగా చెప్తున్నాను మేము మీకోసం మీరు ఊహించుకోండి ఫస్ట్ టైం అసెంబ్లీలు ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల తర్వాత డిబేట్స్ చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్